మారేడుమిల్లి వ్యూ పాయింట్ అండి. భద్రాచలం వైపు నుంచి మారేడుమిల్లి వెళ్ళేటప్పుడు ఘాటు పూర్తిగా ఎక్కేసిన తర్వాత వ్యూ పాయింట్ ఉందండి. ఈ వ్యూ పాయింట్ నుంచి మనం చూస్తే చుట్టూ ఉన్న కొండలు, లోయలు అన్నీ నీటుగా కనిపిస్తాయి. వాళ్ళు transport department, I mean transport అంటే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకుంటాను, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ నిలబడి ఫోటోలు దిగటానికి, వీడియోలు చేయడానికి కోసం ఒక బేస్ అనేది తయారు చేశారు ఇక్కడ. ఈ బేస్ నుంచి చూస్తున్న దృశ్యం అండి ఇది. చుట్టూ ఉన్న కొండలు, ఇక్కడ లోయలు, ఇవన్నీ. ఇక్కడికి పబ్లిక్ ఈ ఘాట్ నుంచి ఈ దారిలో వచ్చే వాళ్ళందరూ ఖచ్చితంగా ఇక్కడ ఆపి ఫోటోలు తీసుకుంటూ, వీడియోలు తీసుకుంటూ చాలా సంతోషంగా గడుపుతుంటారు. అది చూపించే ప్రయత్నం అండి మీకు. ఇప్పుడు ఇది భద్రాచలం నుంచి వచ్చే రూట్ అండి అది. ఇలాగ పచ్చగా ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా పచ్చగా కనిపించే అడవి అండి. ఈ అడవిలో ఈ ఫారెస్ట్ గుండా వెళ్తున్నప్పుడు ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర వెహికల్ ఆపినప్పుడు మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఇక్కడ కోతులు మాత్రం వితిన్ సెకండ్స్లో కార్లో, వెహికల్స్లో ఉన్న వస్తువులన్నింటినీ చిందరవందర చేసేస్తాయండి. వితిన్ సెకండ్స్లో కన్ను మూసి తెరిచే లోపల అంత ఫాస్ట్గా వచ్చేసి తినే వస్తువుల కోసం లోపలికి వచ్చేసి అన్నీ చిందరవందర చేసేసి వెళ్ళిపోతుంటాయి. ఇలాగ అందరూ సంతోషంగా వ్యూ పాయింట్ నుంచి ఈ చుట్టూ ఉన్న కొండలను చూస్తూ, ఫోటోలు దిగుతూ, ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేస్తూ ఉన్న దృశ్యం అండి ఇది. మీలో ఎందరు ఈ ప్రదేశానికి వచ్చి ఫోటోలు కానీ వీడియోలు కానీ దిగారు? ఎంతమంది ఈ ప్రదేశాన్ని లైవ్గా చూశారండి? కామెంట్లో పెట్టండి ప్లీజ్.